ఇటీవలే దండకారణ్యంలో జరుగుతున్న వరుస ఎన్కౌంటర్లలో వందలాది మావోయిస్టులు ఎందుకు చనిపోతున్నారు? సంవత్సరం క్రితం వేల సంఖ్యలో ఉన్న మావోయిస్టుల సంఖ్య ప్రస్తుతం ఎందుకు తగ్గుముఖం పట్టింది? ఛత్తీస్గఢ్ ప్రభుత్వం హిడ్మానే ఎందుకు టార్గెట్ చేస్తుందనేది పూర్తిగా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఒకటిన ప్రారంభమైంది. దీనినే ఆపరేషన్ బ్లాక్ ఫారెస్ట్ అని కూడా అంటారు. ఈ ఆపరేషన్ లో crpf బలగాలు మరియు డిఆర్జీ బలగాలు సంయుక్తంగా పాల్గొంటున్నాయి. రీసెంట్ గా ఛత్తీస్గఢ్ తెలంగాణ రాష్ట్రాల సరిహద్దుల మధ్య విస్తరించి ఉన్న కర్రెగుట్టల్లో మావోయిస్టులు భారీ సంఖ్యలో దాగి ఉన్నారని కేంద్ర బలగాలు కూంబింగ్ నిర్వహించాయి. ఈ ఎన్కౌంటర్లో దాదాపు ముప్పై మందికి పైగా నక్సలైట్లు మరణించారని అధికారులు తెలిపారు. ఆపరేషన్ కగార్ ఎప్పుడైతే కర్రెగుట్టల వైపు మళ్లిందో అక్కడ ఏం జరుగుతుందో అని ఆదివాసీ గ్రామాలతో పాటు దేశవ్యాప్తంగా ఉత్కంఠకు దారితీసింది. ఈ సమయంలో ప్రతి మీడియా ఛానల్స్ లో ప్రధానంగా వినిపించిన పేరే హిడ్మా. దీనికి గల ముఖ్య కారణం గత ఇరవై ఏళ్లలో భద్రతా బలగాలపై జరిపిన అనేక బాంబు దాడుల వెనుక హిడ్మా హస్తముందని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం భావిస్తుంది. ఇంతకు అసలు ఎవరి హిడ్మా? మావోయిస్టుల దాడి జరిగిన ప్రతిసారి ఇతని పేరే ఎందుకు వినిపిస్తుంది? నక్సల్ బరి ఉద్యమంలో ఏళ్ల తరబడి ఎంతో కీలక పాత్ర పోషించిన నంబాల కేశవరావు, సుధాకర్, ఆర్కే, గణపతి లాంటి టాప్ లీడర్లు ఉన్నా కూడా దశాబ్ద కాలం నుండి ఇతని పేరే ఎందుకు మార్మోగుతుంది? ప్రస్తుతం కేంద్ర బలగాల హిట్ లిస్ట్ లో హిడ్మా మొదటి స్థానంలో ఉండడానికి గల కారణాలేమిటో పూర్తిగా తెలుసుకుందాం. ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని సుక్మా జిల్లా పూవర్తి గ్రామమైన ఆదివాసీ గిరిజన కుటుంబంలో మద్వి హిడ్మా అలియాస్ సంతోష్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో జన్మించాడు. బస్తర్ డివిజన్లో భాగమైన దంతేవాడ, బీజాపూర్, నారాయణపూర్, కొండాగావ్, కాంకేర్ మరియు సుక్మా జిల్లాలు పూర్తిగా మావోయిస్టు ప్రాబల్యం కలిగిన జిల్లాలు. హిడ్మా యొక్క గ్రామం సుక్మా జిల్లాలో భాగం కాబట్టి ఈ ప్రాంతంలో కూడా నక్సలైట్ల కదలికలు ఎక్కువగా ఉండేవి. ఇరవై ఏళ్ల వయస్సులోనే ఇతడు నక్సలిజానికి ఆకర్షితుడై మావోయిస్టు పార్టీలో చేరాడు. తక్కువ సమయంలోనే అంచెలంచెలుగా ఎదుగుతూ సైనిక ఆపరేషన్ మరియు గెరిల్లా యుద్ధతంత్రంలో ప్రధాన వ్యూహకర్తగా మారాడు. Maoist party people's liberation guerrilla army battalion commander గా, అలాగే దక్షిణ దండకారణ్య స్పెషల్ జోనల్ కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశాడు. ముఖ్యంగా పిఎల్జీఏ సభ్యులకు శిక్షణ ఇచ్చేది కూడా హిడ్మానే. మావోయిస్ట్ పార్టీలో చేరిన బెటాలియన్ వ్యక్తులకు ఇతని ఆధ్వర్యంలోనే పూర్తి ట్రైనింగ్ ఇచ్చేవారు. ఇందులో ఒక్కో బెటాలియన్ కు రెండు వందల మంది మావోయిస్టులు ట్రైన్ అయ్యి ఉంటారు. ఛత్తీస్గఢ్ గెరిల్లా దాడులకు రామన్న తర్వాత ఇతనే ఆ బాధ్యతలు చేపట్టాడు. ఆదివాసీ కుటుంబంలో జన్మించడం వల్ల దండకారణ్యంపై పూర్తి పట్టు ఉండడంతో మెరుపు వేగంతో దాడులు కొనసాగించేవాడు. హిడ్మా పేరు ప్రధానంగా వినిపించడానికి మరొక ముఖ్య కారణం రెండు వేల పది ఏప్రిల్ ఆరున దంతెవాడ జిల్లాలోని చింతల్నార్ గ్రామ సమీపంలో మావోయిస్టులు చేసిన మెరుపు దాడిలో ఏకంగా డెబ్బై ఆరు మంది crpf జవాన్లు మరణించారు.
భద్రతా దళాలపై నక్సలైట్లు జరిపిన అతిపెద్ద దాడి ఇదేనని చెప్పవచ్చు. ఈ దాడి వెనుక కీలక పాత్ర హిడ్మాదే అని తెలియడంతో అతని పేరు మార్మోగిపోయింది. రెండు వేల పదిహేడు ఏప్రిల్ ఇరవై నాలుగున సుక్మా జిల్లాలోని బుర్కాపాల్ మరియు చింతగుఫా మధ్య పారామిలిటరీ దళాలపై ఆకస్మిక దాడి జరిగింది. ఈ దాడి వెనుక కూడా హిడ్మా యొక్క హస్తం ఉందని ప్రధాన ఆరోపణ. ఈ ఘటనలో ఒకేసారి మూడు వందల మంది మావోయిస్టులు కాల్పులు జరపడంతో ఏకంగా ఇరవై ఆరు మంది జవాన్లు మరణించారు. హిడ్మా నేతృత్వంలో జరిగిన ఇరవై ఎనిమిది ప్రధాన దాడుల్లో అతనిదే కీలక పాత్ర అని ఛత్తీస్గఢ్ పోలీసులు అంచనా వేశారు. వీటితో పాటు రెండు వేల పద్దెనిమిది మార్చి పదమూడున సుక్మా జిల్లా కాసారం అటవీ ప్రాంతంలో మావోయిస్టులు మందుపాతర పేల్చడంతో పన్నెండు మంది పోలీసులు మరణించారు. రెండు వేల ఇరవై ఫిబ్రవరిలో ఇదే జిల్లా పిడవిట అటవీ ప్రాంతమందు జరిగిన కాల్పుల్లో పన్నెండు మంది డిఆర్జీ పోలీసులు మృతి చెందారు. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ తొమ్మిదిన దంతెవాడ శాసనసభ్యుడైన భీమా మాండవిని నకుల్నార్ గ్రామంలో మావోయిస్టులు ఏకదాటిన దాడి చేసి చంపేశారు. ఈ హత్య అప్పట్లో రాజకీయ దుమారం లేపింది. రెండు వేల పదిహేడు మార్చి పన్నెండున జరిపిన దాడిలో పన్నెండు మంది crpf జవాన్లు, అలాగే జొన్నగూడెం అటవీ ప్రాంతంలో జరిగిన భీకర ఎన్కౌంటర్లో ఇరవై రెండు మంది మరణించారు. ఇలా బస్తర్ డివిజన్లో మావోయిస్టులు జరిపిన ప్రధాన దాడులన్నింటిలో హిడ్మాదే కీలక పాత్ర అనే అభిప్రాయాలున్నాయి. అందుకే ఇతని తలపై భారీ రివార్డును కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. పూవర్తి గ్రామంలో ప్రతి ఒక్కరికి నక్సలిజంతో సంబంధాలున్నాయి. ఇన్ని దాడుల్లో హస్తమున్నా ఇప్పటి వరకు అతన్ని ఛత్తీస్గఢ్ ప్రభుత్వం పట్టుకోలేకపోయింది. దీనికి ప్రధాన కారణం ఆదివాసీ గిరిజనులు మావోయిస్టులకు సంపూర్ణ మద్దతు ఇవ్వడమే. అలాగే దండకారణ్యంలో మావోలకు ఉన్న పట్టు పోలీసులకు లేకపోవడం హిడ్మాను పట్టుకోకపోవడానికి మరొక కారణం అని చెప్పవచ్చు. అంతేగాక హిడ్మా చుట్టూ గెరిల్లా యుద్ధంలో శిక్షణ పొందిన, ముఖ్యంగా అతనికి నమ్మకస్తులైన మావోలు మాత్రమే మూడంచెల భద్రతతో ఉంటారు. ఇతడు కింది స్థాయి నక్సలైట్లతో ప్రత్యక్ష సంబంధాలు ఏర్పరచుకునేవాడు కాదనే ఆరోపణలు కూడా ఉన్నాయి. హిడ్మా గురించి ఒక్క విషయంలో చెప్పాలంటే ఉద్యమంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలైనా ఇంతలా అతడి పేరు మార్మోగిపోతున్నా కూడా మొన్నటి వరకు అతడు ఎలా ఉంటాడన్న విషయం ఈ ప్రపంచానికి తెలియదంటే అతడు ఎంత తెలివికలవాడో అర్థం చేసుకోండి. మావోయిస్ట్ పార్టీలో చేరిన తొలినాళ్లలో అనగా ఇరవై సంవత్సరాల క్రితం దిగిన ఫోటోను మాత్రమే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం ధృవీకరించింది. కానీ ప్రస్తుతం అతడు ఎలా ఉంటాడన్నది ఉద్యమంలో పనిచేసే చాలా మంది మావోలకు కూడా తెలియదు. అయితే రీసెంట్ గా హిడ్మాకు సంబంధించి మరొక ఫోటోను ఛత్తీస్గఢ్ ప్రభుత్వం విడుదల చేసింది. కొన్ని రోజుల క్రితం జరిగిన ఎన్కౌంటర్ లో ఒక నక్సలైట్ ప్యాంటు జేబులో హిడ్మా యొక్క ప్రస్తుత ఫోటోను డిఆర్జీ బలగాలు గుర్తించాయి. ఈ ఎన్కౌంటర్ లో చనిపోయిన వ్యక్తి హిడ్మా యొక్క దళంలోని నక్సలైటేనని పోలీసులు నిర్ధారించారు. ఒక మారుమూల ఆదివాసీ కుటుంబంలో జన్మించిన వ్యక్తి అంచెలంచెలుగా ఎదుగుతూ పార్టీలో అగ్రస్థానానికి చేరారంటే అతని యుద్ధ నైపుణ్యాలు ఏంటో అర్థం చేసుకోవచ్చు. అయితే రీసెంట్ గా కర్రెగుట్టల్లో హిడ్మా దాగున్నాడనే సమాచారంతో వెయ్యి మందికి పైగా crpf జవాన్లు ఈ ఆపరేషన్ లో పాల్గొన్నారు. అయినా కూడా హిడ్మా బలగాలకు చిక్కకుండా ఎస్కేప్ అయ్యాడు. ఆపరేషన్ కగార్ ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు దాదాపు నాలుగు వందల పైగా మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోయారు. అయితే ఇంత భారీ సంఖ్యలో ఎన్కౌంటర్లు జరగడానికి ప్రధాన కారణం లొంగిపోయిన మాజీ నక్సలైట్లే.
ముఖ్యంగా మావోయిస్ట్ జనరల్ సెక్రటరీ అయిన నంబాల కేశవరావు లాంటి టాప్ లీడర్ ఎన్కౌంటర్ కూడా లొంగిపోయిన నక్సలైట్లు ఇచ్చిన సమాచారం మేరకే జరిగిందని మావోయిస్ట్ సెంట్రల్ కమిటీతో పాటు పౌర సంఘాల నేతలు ఆరోపించారు. ఆపరేషన్ కగార్ ప్రారంభమైన తర్వాత బస్తర్ డివిజన్ పరిధిలో పెద్ద మొత్తంలో నక్సలైట్లు లొంగిపోతున్నారు. అంతేగాక వీరికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు నగదు ప్రోత్సాహకంతో పాటు ఉపాధి కల్పించేలా చర్యలు చేపడుతున్నాయి. ప్రస్తుతం భారీ వర్షాలు కురుస్తుండటంతో దండకారణ్యం దట్టమైన భారీ చెట్లు పచ్చని ఆకులతో నిండి ఉంటుంది. ఇది మావోయిస్టులకు కాస్త ఊరటనిచ్చే విషయమనే చెప్పవచ్చు. కానీ రీసెంట్ గా హోంశాఖ మంత్రి అమిత్ షా ఆపరేషన్ కగార్ వర్షాకాలంలో కూడా కొనసాగుతుందని ప్రకటించాడు. ఏది ఏమైనా అటు crpf జవాన్లు, ఇటు మావోయిస్టు పార్టీలో చేరిన ఆదివాసీ గిరిజన బిడ్డలు ఇద్దరు కూడా భారత పౌరులే కాబట్టి ఏ ఒక్కరు కూడా ప్రాణాలు కోల్పోకుండా చర్చల ద్వారా సమస్యలు పరిష్కరించుకుని ఆపరేషన్ కగార్కు ముగింపు పలకాలని కోరుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడమే కాకుండా మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ చేయండి.